Okay.
Start.
Run.
నమస్కారం అండి. I'm doctor కవిత. నేను ఇక్కడ ఎన్ఐటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నాను. మనం ఇక్కడ ఏరియా ఆఫ్ రీసెర్చ్ ఏమి అయితే మనం ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ డిజైన్, ఎర్త్క్వేక్ ఫోర్కాస్టింగ్లో వర్క్ చేస్తాము. ఎర్త్క్వేక్ ఫిజిక్స్ మన ఏరియా ఆఫ్ రీసెర్చ్. నేను మా టీము దీంట్లో వర్క్ చేస్తున్నాము. ఇవాళ మార్నింగ్ 7:27కు ఎర్త్క్వేక్ ఇక్కడ వచ్చింది ఆంధ్ర తెలంగాణ రీజియన్లో. ఎపిసెంటర్ ఎక్కడ ఉంటుంది? మెడారం పక్కన ములుగు డిస్ట్రిక్ట్లో. ఎర్త్క్వేక్ 5.3 మ్యాగ్నిట్యూడ్ అండి. 40 కిలోమీటర్ డెప్త్లో ఇది జరిగింది. ఈ వైబ్రేషన్స్ మన ఆంధ్ర రీజన్, ఫుల్ తెలంగాణ, up to Maharashtra vibrations are felt by people. ఇలా why earthquakes are coming, what is the reason అని అడిగితే, ఎర్త్ క్రస్ట్లో టెక్టానిక్ ప్లేట్స్ అని ఉంటుంది. ప్లేట్స్ సెపరేట్ సెపరేట్గా ఉంటుంది. ఈ ప్లేట్స్ ఎప్పుడు మూమెంట్స్నే ఉంటుంది. ఒక్కటి ఒకటి తాకేనప్పుడు ఇలాగ ఎర్త్క్వేక్స్ రావచ్చు. ఎక్కడ వస్తుంది అయితే, ఎక్కడంతా మనకు ప్లేట్స్లో టెక్టానిక్ ఫాల్ట్స్ ఉంటుందో, ఫాల్ట్స్ అయితే క్రాక్స్, ఇలా క్రాక్స్ ఎక్కడంతా ఉంటుంది అక్కడంతా మన ఈ ఎర్త్క్వేక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చిన ఎర్త్క్వేక్ అలాగా టెక్టానిక్ ఫాల్ట్స్లో టెక్టానిక్ ప్లేట్ మూమెంట్ నాల జరిగింది. ఇప్పుడు సేఫా లేదా అని అడిగారు. మనం ఉండేది జోన్ 2 అండి. జోన్ 2 అయితే ఇక్కడ రేర్గా ఎర్త్క్వేక్ వస్తుంది. మన ఆంధ్ర, తెలంగాణ, ఫుల్ సౌత్ ఇండియానే జోన్ 2లో వస్తుంది. ఇక్కడ మనం ఉండేది చాలా సేఫ్. ఇక్కడ రేర్గా ఎర్త్క్వేక్ వస్తుంది. అలాగా వస్తే కూడా మ్యాగ్నిట్యూడ్ ఎక్కువ ఏమీ రాదు. 8, 9 మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. పాస్ట్ సీస్మిసిటీ ఇప్పుడు మీరు చూస్తే కూడా అలాగా ఏమీ హిస్టరీ లేదు. దానికన్నా మనం ఇప్పుడు ఉన్నది చాలా సేఫే అండి. ఇప్పుడు ఫ్యూచర్కి మనం ఏం చేయాలి అంటే, మనం ఇప్పుడు ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ డిజైన్ ఫాలో అవ్వాలి. మీరు కొత్త బిల్డింగ్ కడితే కూడా, ఓల్డ్ బిల్డింగ్ రెనోవేట్ చేస్తే కూడా, మీ బిల్డర్ దగ్గర are contractor, designer, engineer ఎవరు ఉన్నారో వారి దగ్గర మీరు రిక్వెస్ట్ చేయాలి. మా బిల్డింగ్ మీరు ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ డిజైన్ చేస్తున్నారా లేదా, డక్టైల్ స్టీల్ వాడుతున్నారా, డక్టైలిటీ ప్రొవిజన్స్ అన్ని జాయింట్లో మీరు ఇచ్చున్నారా లేదా అని మీరు అడగాలి. ఆ అవేర్నెస్ పీపుల్ దగ్గర ఉంటానే ఇది జరుగుతుంది. ఎర్త్క్వేక్ వచ్చితే ఏమీ జరగదు, పీపుల్ డెత్ కానీ ఏమి బిగ్గా ఏమీ జరగదు. అయితే బిల్డింగ్ కొలాప్స్ అయితే మన ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. దానికని బిల్డింగ్ సేఫ్గా ఉంటే మనం చాలా సేఫ్గా ఉండొచ్చు. ఏమి ఎర్త్క్వేక్ మ్యాగ్నిట్యూడ్ వస్తే కూడా అది మనకు ఫ్యూచర్కు సేఫే. ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ డిజైన్ దీనికి సొల్యూషన్ ఉంటుంది. ఏ ప్లేసుని సేఫ్, ఇక్కడ ఎర్త్క్వేక్ రాదు, ఇది ఈ ప్లేస్ చాలా సేఫ్ అలా లేదు. అన్ని ప్లేస్లో ఎర్త్క్వేక్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇంకా ఏమీ ప్యానిక్ వద్దు. తర్వాత ఇంకా వస్తుందా అలాగా ఏమీ ప్యానిక్ వద్దు. We are in safe place only.
Right. Okay.